ఎక్కడ కాలు మోపితే అది ఐరన్ లెగ్ లాగా ఆ పని ఆగిపోయింది. 2003 స్థానిక సంస్థల సమయంలో బీఆర్ఎస్ ఎక్కడ అధిక స్థానాలు గెలిచాయని ఆగ మేఘాల మీద టీడీపీ చంద్రబాబు నాయుడు ఆనాడు దేవాదుల దగ్గర శిలాఫలకం వేయడం కోసం ఆ శిలాఫలకాలను అయ్యగారిని హెలికాప్టర్లో తీసుకుపోయి ఆగమేఘాల మీద అక్కడ బండేసి వచ్చి 17 మాసాల వరకు కూడా తట్ట మట్టి తీయకపోతే ఈ నియోజకవర్గ బిడ్డగా నేను అక్కడ పిండాలు పెట్టిన పరిస్థితి తెలంగాణ ప్రజలందరూ కూడా తెలుసు. అదేవిధంగా పనులు ప్రారంభించి నత్తనడక నడుస్తూ 2008లో దేవాదుల ఫేజ్ 1 సంబంధించిన పనులు పంప్ హౌస్ను ఆన్ చేయడానికి సోనియా గాంధీ గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దేవాదుల దగ్గర సోనియా గాంధీ ప్రారంభిస్తే అప్పుడు కడియం శ్రీహరి గారు అధికారుల చేత ధర్మసాగర్ సౌత్ కెనాల్ నీటిని విడుదల చేసే సమయంలో ఆ కీ తీసి, నీళ్ళిప్పే కీ తీసి ధర్మసాగర్ రిజర్వాయర్లో వేయడం జరిగింది. ఆ రకంగా మొదటి ఫేజ్కు సహకరించలేదు. రెండో ఫేజ్ విషయానికి వచ్చినప్పుడు నేను అప్పుడున్న ఇరిగేషన్ శాఖ మంత్రులు పొన్నాల లక్ష్మయ్య గారు, నేను ఇద్దరం కలిసి సెకండ్ ఫేజ్కు సంబంధించిన పనులను గన్పూర్ పంప్ హౌస్ దగ్గర పంప్ హౌస్ను స్టార్ట్ చేసి అశ్వరాపల్లికి నిలిచే కార్యక్రమం. అంతకుముందు కడియం శ్రీహరి గారికి మైలారం చెరువులోకి నీళ్ళిస్తే కడియం శ్రీహరికి బంగారు కడియం పెట్టడం జరిగింది. గణపురానికి మాత్రము చెంచెడు నీళ్లు కూడా ఇచ్చిన చరిత్ర కడియం శ్రీహరికి లేదు. ఆ రకంగా సెకండ్ ఫేజ్ పనులకు మేము ప్రారంభించినప్పుడు రైతులందరూ కలిసి పొన్నాల లక్ష్మయ్య గారికి, స్థానిక ఎమ్మెల్యేగా నాకు బంగారు కడియాలు రైతులు తొడగడం జరిగింది. హౌస్ దగ్గర నుంచి వెళ్ళి నేను, పొన్నాల లక్ష్మయ్య ఇద్దరం కలిసి అశ్వరాపల్లికు, అక్కడి నుంచి వెళ్ళి చీటకోడూరు వరకు నడుచుకుంటూ పోయాం. నీ ముఖానికి, కడియం శ్రీహరి ముఖానికి ఏ కాలు వెంబడి అయినా ఇప్పటి వరకు నడిచిండా?
ఎప్పుడైనా కూడా ఎవరో చేసిన పనిని నేను చేసిన అని చెప్పుకునే ప్రయత్నం. ఆనాడు దేవాదుల దగ్గర శిలాఫలకం వేస్తే ఆ రోజు అది అటైపోయింది, పనులు మొదలుగాలే, తట్ట మట్టి తీయలే, పిండాలు పడ్డాయి. రెండవది ఫస్ట్ ఫేజు నీళ్ళు ఇప్పేటప్పుడు కీ తీసి దాంట్లో వేసే కార్యక్రమం. మూడవది మూడో ఫేజ్ కింద ఫస్ట్ టైం వాళ్ళ ధర్మసాగర్లు నీళ్ళు వస్తూ ఉంటే తగుదనమ్మా అని ముందే పోయి అక్కడ నువ్వు మోటార్ ఆన్ చేయకపోతే అబాసు పాలైపోయినావు. అంటే నీది ఐరన్ లెగ్, నువ్వు ఎక్కడ ఏది మొదలు. అంతేకాకుండా మనకు 9.28 TMC నీళ్లు 2785 కోట్ల రూపాయలతో లింగంపల్లి రిజర్వాయర్ మంజూరై టెండర్ అయిన తర్వాత నేనే తెచ్చినా, నేనే తెచ్చినా, నేనే తెచ్చినా అన్నందుకు ఆయనకు మరి అది కూడా అబాస్ పాలయ్యిండు. ఆ టెండర్ క్యాన్సిల్ అయిపోయింది, లింగంపల్లి రిజర్వాయర్ లేకుండా అయిపోయింది. అంటే ఇవాళ గణపురం నియోజకవర్గానికి కడియం శ్రీ అనేవాడు కసికడు నీళ్లు కూడా ఇవ్వలేదు, కసికడు నీళ్లు కూడా ఇవ్వలేదు. ఇది చరిత్ర. ఏదో చెప్పి మొత్తము నేనే మొత్తం దేవాలయకు ఏదో చేసినని మాట్లాడడం సిగ్గుచేటు. ఎందుకంటే ఆయన ప్రోటోకాల్ ప్రకారం ఎప్పుడు కూడా 2004 నుండి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా లేడు. ఉన్నా కూడా గణపురానికి ఎలగబెట్టింది ఏం లేదు. ఇకనైనా కడియం శ్రీహరి మాయా మాటలకు మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ ఇది మోసపోవద్దు. మొన్నటికి మొన్న 800 కోట్ల రూపాయలని చెప్పి సీఎం తీసుకొచ్చి తూతూ మంత్రంగా సభ అయిపోయిందని ఊరు బయటనే చేసుకొని పోయిండు. ప్రజాపాలన అంటే ఏంటి? 800 కోట్లు వచ్చినప్పుడు ప్రజలందరి సమక్షంలో ఆడుతూ పాడుతూ డప్పు చప్పులతోటి కోలాలతోటి ఎగురుతూ దునుకుతూ వచ్చి ప్రారంభోత్సవాలు చేసుకోవాలి. భయం భయంగా గుప్పిట్లో భయం గుప్పిట్లో పెట్టుకొని ఊరు బయట మొత్తంగా డయస్ డయస్ పక్కనే వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి తూతు మంత్రాన్ని వెళ్ళిపోయాడు. ఇప్పటి వరకు అవి టెండర్లు కాలే, తట్ట మట్టి తీయలేదు, రేపు అవుతుందనే నమ్మకం కూడా లేదు. దీన్ని బట్టి ఏం తెలుస్తా ఉన్నది? కడియం శ్రీహరి రేపు ఎన్నికల్లో లబ్ధి పొందాలనే ఉద్దేశం. పైకేమో మేకపోతు గంభీరత్వాన్ని ప్రదర్శిస్తున్నారు. ఇవాళ సిగ్గు శరం లేదు. ఇప్పటివరకు నేను టీవీలో చూస్తూ ఉంటే కడియం శ్రీహరి ఏదో విషయంలో మాట్లాడతాను, కిందేమని పడుతుందంటే Kadiyam Srihari BRS MLA station Ghanpur అని పడతా ఉన్నది. ఒకవేళ మొత్తము నేను కాదు కాంగ్రెస్ అని చెప్పుకోవాలి కదా, ఆ బోర్డు మార్టించుకోవాలి కదా, మళ్ళా తగుదునమ్మని నన్ను మోస్తానికి. నిన్న రేవంత్ రెడ్డి స్వయంగా, నేను నిత్యం ప్రజలలో ఉండేవాడిని, దాదాపు నా రాజకీయ జీవితం 2004, సారీ 94 నుంచి 1994 నుంచి ఇప్పుడు మొన్నటి వరకు ఇప్పటి వరకు 31 సంవత్సరాల నుండి నిత్యం ప్రజలలో ఉంటారు. మాట్లాడుతున్నాడు. ఇక వారానికో 10 రోజులకో ఎలక్షన్లు అని చెప్పేసి మాజీ ఉప ముఖ్యమంత్రి అప్పుడే ఓటు ఎలక్షన్లు తిరుగుతున్నానని చెప్తా ఉన్నాడు. ప్రజల పక్షాన ఉండి ప్రజల కోసం తిరుగుతున్నాం. నీకు నిజంగానే మౌలిక విలువలు ఉంటే, రాజ్యాంగం మీద నమ్మకం ఉంటే, ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంటే వెంటనే కడియం శ్రీహరితో రాజీనామా చేయి. నువ్వే అన్నావు కదా, పార్టీ ఫిరాయించిన వాళ్లను రాళ్లతో కొట్టి చంపండి, లేదంటే నన్ను పిలవండి, నేను వచ్చి మొదట రాయేస్తా అని చెప్పినావు కదా రేవంత్ రెడ్డి గారు. అంతేకాకుండా రేవంత్ రెడ్డి గారు కడియం శ్రీహరిని ఏమన్నాడు? అందరూ నీ కులం గురించి వాదోపవాదాలు ఉన్నాయి, కొందరు మాల అంటున్నారు, కొందరు మాదిగ అంటున్నారు, కొందరు బీసీ అంటున్నారు, నువ్వు ఏ కులమో నువ్వు శీల పరీక్ష చేసుకో కడియం శ్రీహరి అని చెప్పేసి రేవంత్ రెడ్డి అన్నాడు. ఫిరాయింపు వాళ్ళను రాళ్లతో కొట్టమని కూడా చెప్పిండు. మళ్ళా ఈరోజు ఏ ముఖం పెట్టుకొని కడియం శ్రీహరిని వెనుకేసుకొస్తున్నావు? ఫిరాయింపుదారులను ఏ రకంగా వెనకేసుకొస్తున్నావు? అంతేకాకుండా నేను బోర్లు తెరిపేసిన నా గేట్లు అన్నావు కదా అందరినీ తీసుకోవడం కోసం. ఈరోజు మళ్ళీ నీ నోటనే అంటున్నావు మేము బీఆర్ఎస్లో ఉన్నామని ఎమ్మెల్యేలు అంటున్నారని కూడా నువ్వే చెప్తున్నావు. అంటే నీ మాట మీద, నీ పనితనం మీద నీకు నమ్మకం లేక ఈరోజు ఒక గణపురం నియోజకవర్గంలో జరుగుతున్న పనులు కావచ్చు, ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న కాంగ్రెస్ పార్టీ మీద బీఆర్ఎస్ శ్రేణులు చేస్తున్న పోరాటం కావచ్చు, లేదా పార్టీ ఫిరాయించిన కడియం శ్రీహరిని ఎక్కడికక్కడ నిలదీస్తున్నాం కావచ్చు, నీకు సిగ్గు శరం ఉండేది ఉంటే నువ్వు అంటున్నావు కదా రాజ్యాంగము రెండు రకాలుగా చెప్పింది. ఒకటి, పార్టీ ఫిరాయించిన వాళ్ళను పార్టీ ఫిరాయింపు అంటే పార్టీ మారే వాళ్ళు ఏ పార్టీ నుండి సభ్యత్వం ఉందో ఆ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయాలి, ఆ పార్టీ ద్వారా సంక్రమించిన ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీకి రాజీనామా చేయాలి, ఇష్టం ఉన్న పార్టీకి పోవచ్చు అని ఒకటి చెప్తుంది. రెండోది, రేవంత్ రెడ్డి నిన్న బీఆర్ఎస్ ప్రభుత్వంలో బై ఎన్నికలు అయినాయని మాట్లాడతాడు. సిగ్గుశరం ఉండాలి కదా రేవంత్ రెడ్డి గారికి. కారణం ఏంటంటే అదే రాజ్యాంగంలో ఏమున్నదంటే ఎవరైనా ఎమ్మెల్యేలు కానీ ప్రజాప్రతినిధులు కానీ 2/3 మెజారిటీ మేము ఒక టీంగా ఏర్పడి మేము మా ప్రాంత అభివృద్ధి కోసము ఒక గ్రూపుగా మేము పార్టీలో విలీనం అవుతున్నాను ఒక లెటర్ ఇంకా స్పీకర్కి ఇచ్చేది ఉంటే దాన్ని ఆమోదం పొందే పరిస్థితి ఉంటుంది. ఆ రకంగా కేసీఆర్ ఎవరింటికి పోయి కండువలు కప్పలేదు, నీలాగా ఎవరింటికి పోయి బతలాడలే. కడియం శ్రీ ఇంటికైతే ఎవరు మున్షినా దీప్ దాస్ మున్షి గారు పోయి ఆహ్వానించడం జరిగింది. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కండువలేయడం జరిగింది. అదంతా చూసి మళ్ళీ ఇవాళ బీఆర్ఎస్ అని చెప్పుకోవడానికి సిగ్గు శరం ఏమాత్రం కూడా లేదు. ఆ రకంగా 2/3 19 మంది కాంగ్రెస్ వాళ్ళు వెళ్తే అలా 13 మంది కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో మరి కలవడం జరిగింది. ఆ రకంగా మంత్రి పదవి కూడా పొందిండ్రు. అంతకుముందు టీడీపీకి సంబంధించిన వాళ్ళు కూడా 2/3 బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిండు. ఆ రకంగా చట్టపరంగా పోయింది. కానీ ఎవరికి కండువాలు కప్పి మాకు రా, మా దాంట్లోకి రా, మా దాంట్లోకి రా అని మరి బలప్రయోగము లేకపోతే ప్రలోభాలకు గురి చేసిన సందర్భము బీఆర్ఎస్ ప్రభుత్వం పార్టీ చేయలేదు. ఇప్పటికైనా నిజము నిలకడ మీద ఎప్పటికైనా తెలుస్తుంది. తినబోతూ రుచెందుకు తప్పకుండా రేపు మేము పూర్తిగా సుప్రీంకోర్టు మీద మాకు నమ్మకం ఉంది, చట్టాల మీద నమ్మకం ఉంది, రాజ్యాంగాల మీద నమ్మకం ఉంది. ఇది రాజ్యాంగ ధర్మాసనం, పార్లమెంట్ అంటే రాజ్యాంగ ధర్మాసనం. తప్పకుండా రాజ్యాంగాన్ని పరిరక్షించే బాధ్యత సుప్రీంకోర్టుకు ఉంటుంది. తప్పకుండా స్పీకర్ కనుక నిర్ణయం తీసుకోకపోయినా స్పీకర్ నిర్ణయం మీద సుప్రీంకోర్టు ఇంటర్వ్యూన్ అయిపోయి తప్పకుండా వీళ్లకు కర్రు కాల్చి వాత పెట్టే తీర్పు వస్తుందని తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా కూడా ప్రజా ధనాన్ని దుర్వినియోగం చేస్తున్న విధానాన్ని ప్రజలందరూ కూడా తిప్పికొట్టాలి. ఇప్పటికే దాదాపు 15 రోజులు నీటిని విడుదల చేయడం ఆలస్యం అవడం వల్ల వేలాది ఎకరాల పంట దేవాదుల కింద నష్టపోయింది. నష్టపోయిన రైతులకు బేషరతుగా క్షమాపణ చెప్తూ ఎకరాకు 25,000 రూపాయల నష్టపరిహారాన్ని ఇవ్వాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పరంగా డిమాండ్ చేస్తా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.